అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్లో ఇచ్చిన మాట ప్రకారంగా మాట తప్పకుండా రైతుల రుణమాఫీ విషయంలో కఠినమైన కఠినమైన నిర్ణయం తీసుకొని రెండు లక్షల రూపాయల రుణం తీసుకున్న రైతులందరికీ రాష్ట్ర వ్యాప్తంగా ఏకకాలంగా ఒకటేసారి వారికి రుణమాఫీ చేయడము, ఇది నాకు తెలిసిన కాడికి భారతదేశంలో ఇది తెలంగాణ రాష్ట్రం తీసుకున్న నిర్ణయం మొదటిదని నేను అనుకుంటా ఉన్నా. కాబట్టి తెలంగాణ వ్యాప్తంగా ఉన్న రైతులందరూ పూర్తి స్థాయిలో ఈ ప్రభుత్వాన్ని, వారి కుటుంబ సభ్యులు, రైతులు వారందరూ పూర్తి స్థాయిలో ఈ ప్రభుత్వాన్ని కడుపు నిండా ఆశీర్వదించవలసిందిగా మనవి చేస్తూ, మా పటాన్చెరు నియోజకవర్గానికి వస్తే మొదటి విడతలో రెండు వేల ఎనిమిది వందల నలభై మూడు మంది రైతులు లక్ష లిమిట్గా ఉన్న వారికి రేపు రుణమాఫీ కాబోతా ఉన్నది. వారికి ప్రభుత్వం తరఫున పటాన్చెరు నియోజకవర్గ శాసనసభ్యునిగా రైతులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి నేను ప్రత్యేకంగా నియోజకవర్గ ప్రజల తరఫున, నాయకుల తరఫున నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, పూర్తి స్థాయిలో రేపు నియోజకవర్గంలో ఏడు రైతు వేదికలు ఉన్నాయి, క్లస్టర్స్. వారు ఎక్కడికక్కడ ఏ క్లస్టర్కి సంబంధించిన రైతులందరూ ఆ క్లస్టర్లో వచ్చి మీరందరూ ముఖ్యమంత్రి గారు నాలుగు గంటల సమయంలో రేపు ఈ రుణమాఫీ కార్యక్రమాన్ని ఆన్లైన్ ద్వారా ప్రారంభించబోతా ఉన్నాడు. అందరూ అటెండ్ అయ్యి ఈ రుణమాఫీ ఆన్లైన్ ద్వారా వచ్చే మెసేజ్ను స్వాగతించి మీ మీ బ్యాంకులలో మీ అకౌంట్లలో లక్ష రూపాయల రుణమాఫీ ఉన్న ఉన్న వాళ్ళందరూ రేపు మాఫీ చేసుకొని మీరు ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, సంబంధించిన అధికారులకు శుభాకాంక్షలు తెలియవలసిందిగా మనవి చేస్తూ, రేపు నేను జిన్నారం జిన్నారం క్లస్టర్లో రేపు నాలుగు గంటలకు నేను గిట్ట అటెండ్ కాబోతా ఉన్నా. నేను, ప్రజాప్రతినిధులందరూ ఇక్కడ అటెండ్ కాబోతా ఉన్నాం. సోలక్పల్లి క్లస్టర్లో అటెండ్ కాబోతా ఉన్నాం నాలుగు గంటలకు. అక్కడ రైతులందరూ, కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందరూ అటెండ్ అయ్యి విజయవంతం చేయవలసిందిగా నేను మనవి చేస్తూ, మరొక్కసారి నేను ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి శిరస్సు వంచి నమస్కరించుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తాను.